సార్ మీకు పదివేల దండం. నాకు ఎనభై ఏళ్ళు ఉంటాయి సార్. సార్ నాకు కష్టం చేద్దామన్నా కానీ రెక్కలు లేవు సార్. ప్లీజ్ సార్, నాకు ఇంట్లో నాకు ఇల్లు లేదు సారు. నేను బాగా అనాథం సారు. నాకు తిందామంటే తిండి దొరుకుతలేదు సారు. సారు ఆరోగ్యశ్రీ కార్డు మీద ఆపరేషన్ అయింది కరీంనగర్లో సార్. నా జీవితం గురించి నేను మాట్లాడుకుంటాను సార్. మీరే దిక్కు సార్. మీ గవర్నమెంట్ మీరు చల్లగుంటే నేను బతకగలుగుతాను, లేకుండా నాకు ఎవరు దిక్కు లేరు సార్. సార్ నాకు ఒక కొడుకు ఆటో దాకా చచ్చిపోయింది, పెద్ద కొడుకు. చిన్న కొడుకు మెంటల్ ఉన్నాడు. నాకు ఎవరేం దీని లేరు సార్. సార్ మీ దయ సార్. ఇంకే సంగతి సార్.
దరఖాస్తు చేసుకున్నావా ఇందిరమ్మ ఇల్లుకు?
తెచ్చుకున్నావు అయ్యదు సార్, తెచ్చుకున్నా సార్, తెచ్చుకున్నా. ఇక పంట నాకు నిద్ర పడతలేదు సార్. సార్ మూడు నెలలకు ఒకసారి కరీంనగర్ పోతున్నా సార్. పోయినప్పుడు అలా రెండు వేలు అవుతున్నాయి సార్.
రేషన్ రేషన్ కార్డు ఉందా?
ఉన్నది సార్, కానీ ఇద్దరు పొత్తులు ఉన్నారు సార్. నా బిడ్డ పొత్తులు, నా పొత్తుల.
ఇప్పుడు ఇప్పుడు ఒక ఇందిరమ్మ ఇల్లు కోసం పెట్టుకున్నావా?
ఇప్పుడు నాకు కారట్స్ వేరే కావాలి సార్. నా జీవితం కొరకు నాకు నా బిడ్డకు వేరే అనుకుంటుంది ఇప్పుడు ఆమె సార్. ఆమె అందులో నా పొత్తు లేదు, నీది నువ్వు చూసుకో అంటుంది. ఆమెకు భర్త లేదు, భర్త చనిపోయిండు సార్. నాది ఎండ్ల జీవితం కదా సార్.